ప్రియమైన దేవుని బిడ్డలారా, భక్తుడు చెప్తున్న మాట, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. యెహోవా, నా హృదయమును పరిశోధించి నీవు తెలుసుకొని ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మన హృదయమును పరిశీలిస్తా ఉన్నాడు, పరిశోధిస్తా ఉన్నాడు. ఏది ఆయనకు దాయలేం. మనము దాచిపెట్టుకున్నవన్నీ కూడా ఆయనకి తెలుసు. అందుకే ఆయన మనల్ని పరిశోధించినప్పుడు, పరిశీలించినప్పుడు మనలో ఈ లోక సంబంధమైనటువంటి దోషములు, అపవిత్రత, అన్యాయములు, అవిధేయత, కక్షలు, కలహములు, విభేదములు, మద్యముతో మత్తులమై జీవించే విధానము, ఈ విధంగా దేవునికి విరోధమైనవి చేయుచు మనం కనపడకూడదు. దేవునికి నమ్మకమైన వారిగా ఉండాలి. ఆయన మనము నమ్మకమైన వారు ఉండాలి, నమ్మకమైన వారై ఉండాలి అని ఆయన ఆశపడతా ఉన్నాడు. అందుకే మనల్ని పరిశోధిస్తూ ఉన్నాడు. ఆయన పరిశోధనలో తల నుంచి మొదలుకుంటే అరికాలు వరకు ఏదైతే దోషము కనబడుతుందో ఆయన మనల్ని బట్టి దుఃఖపడతాడు. ఆయన బిడ్డలమని చెప్పుకుంటున్న మనము మనలో ఏ దోషము లేకుండా మనము పవిత్రత, పరిశుద్ధత కలిగి ఆయన చిత్తము నెరవేర్చాలని యేసు ప్రభు కోరుకుంటా ఉన్నాడు. ఆమేన్.